అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి మరి డ్రిప్ మరియు స్ప్రింక్లర్ తరఫున జ్యోతి
ఓం మహాదేవీ చ విద్మహే దీపపత్ని చ ధీమహి తన్నో దీపమహాలక్ష్మీ ప్రచోదయాత్.
ఓం భూః
దీపమహాలక్ష్మీమావాహయామి.
ఓం భువః
దీపమహాలక్ష్మీమావాహయామి.
ఓం సువః ఓం భూర్భువః
దీపమహాలక్ష్మీమావాహయామి. దీపమహాలక్ష్మతే నమః ధ్యాయామి. ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి.
ఆసనం సమర్పయామి. ఆచమనితం సమర్పయామి. ఔపచారిక స్నానం. నిత్యపుష్టాన్ కరిష్యినీం ఈశ్వరేకం సర్వభూతానాం తామివోపత్వజేష్టిజం దివ్య పరిమళ హరిద్రచూర్ణ కుంకుమాః సింధూరాణిం సమర్పయామి. పుష్పమాలికానిం సమర్పయామి. దివ్య పరిమళాః ధూపమహగ్రవధామి.
దయచేసి కూర్చోండి అన్న అందరూ.
గుగ్గులోపేతం సుగంధం చ సుమనోహరం కపిలాఘ్రత సంయుక్తం ధూపోచం ప్రతిముక్షతాన్ దివ్య పరిమళ ధూపమహగ్రాపథ నీరాజనం సందర్శయామి. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో ధిరాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే మహాలక్ష్మజే నమః. రవిష్ణజే ఆపో భవంతు పీతజే శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్న విష్ణోరుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేదో అవతు మాన్ అవతు వక్తారన్న. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తచ్చయ్యోరాగృణీమయే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతథ దైవే స్వస్తిరస్తు.
బొకేతో సత్కరిస్తుంది.
అశ్విని జేడీ గారికి అమ్మ.
అలాగే జేడీ గారు, మన జేడీ అగ్రికల్చర్ శ్రీమతి ఉమామహేశ్వరమ్మ మేడం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మేడంను మన ఎంఐ ఇంజనీర్ గంగాధర్ గారు
మురళి
ఉన్నారెడ్డి ఉన్నారెడ్డి గారు.
సార్, మీరంతా వెనకొచ్చేయడానికి సార్ రేఖలు గిడిసి.
కనేకల్, బొమ్మనాల్ ఏరియా సంబంధించి పైన పేరున ధన్యవాదాలు, సుస్వాగతం పలుకుతున్నా. Thank you.
ఇప్పుడు ప్రార్థన రండమ్మా.
तुषारहार धवला या शुभ्रवस्त्रान्विता सस्यश्यामलां मातरं वंदे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी।
చంద్రబాబు నాయుడు సారు గారు ప్రారంభించినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల మూడు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు గత సంవత్సరం అంటే ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో పన్నెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు హెక్టార్లలో డ్రిప్ స్ప్రింక్లర్ అమలు చేసి మన జిల్లా రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచింది. అట్లాగే.
మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చిన ఎనిమిది నెలల లోపలే ఈ ప్రాజెక్టును ఇది చేస్తున్నారు. అందుకే ఈ డిస్టిక్ ను సస్యశ్యామలం చేయాలా, హరిత హరిత జిల్లాగా మార్చాలనేటువంటి కంకణం కట్టుకున్నటువంటి మన నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రాయదుర్గం నియోజకవర్గంలో ఎప్పుడూ ప్రజల పక్షాన రైతుల పక్షాన పోరాడుతున్నటువంటి మన ప్రియతమ నేత కాలువ శ్రీనివాస సార్ గారు వాళ్ళ ఇదే ఇదే విధంగా ఈ రైతులు ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి రాయదుర్గాన్ని హరిత దుర్గంగా మార్చాలా, అదే ఒక కోటి ఎకరాలకు నీరు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకు నేత కాలువ శ్రీనివాస సార్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈరోజు కొంత హార్టికల్చరల్ కానీ లేదా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ రైతు భరోసా కేంద్రాల ద్వారా కొద్దిగా రైతులకు అవేర్నెస్ చేయాలా. ఏ విధంగా అయితే మేము ఇంత సబ్సిడీ ఇస్తున్నాము, ఎస్సీ ఎస్టీలకి ఏదైతే ఇప్పుడు ఏడీ మేడం గారు చెప్పారో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేదానికి కృషి చేస్తున్నామని, అదేవిధంగా మిగతా విలేజ్లకు కూడా కొద్దిగా రైతులకు అవేర్నెస్ చేయాలా. ఏదైతే రై రైతు బజార్లో కూడా ఇప్పుడు రైతు సేవా కేంద్రాల ద్వారా కూడా మీకు రైతులకు ఇచ్చేటువంటి ఎరువులు కానీ ఏదైనా కానీ వాళ్ళకి అనుకూలంగా అంత ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకున్నాను. Thank you sir.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన వ్యవసాయ శాఖ జేడీఏ గారు, అట్లాగే ఏపీఎంఐపి అనంతపురం జిల్లా శాఖ అధికారుల బృందానికి మొత్తం రాయదుర్గం నియోజకవర్గం వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు, ఉద్యోగులు, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ముఖ్యంగా రైతు సోదరులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ ట్రిప్ అనేది ఎట్లా వచ్చింది, గవర్నమెంట్ ఇంత డబ్బులు ఇచ్చి రైతు పొలాల్లో ఈ డ్రిప్పు పరికరాలు రావడానికి ఎవరు కారకులు అనేది ప్రతి రైతు తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య కాలంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ సాగునీటిని పొదుపుగా వాడుకొని వ్యవసాయంలో అధిక ఉత్పత్తులు ఏ విధంగా తీసుకురావాలనే దానిపైన ఒక పెద్ద కసరత్తు జరిగింది. దానికి ఒక టాస్క్ ఫోర్స్ నియమించారు. ఆ టాస్క్ ఫోర్స్ కి చైర్మన్ గా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అప్పట్లో వాజ్పేయి గారు నియమించడం జరిగింది. దేశవ్యాప్తంగా నదీ జలాల వినియోగం, అట్లాగే చెరువులు, కుంటల ఆయకట్టులో సాగవుతున్న పంటల విధానం, వినియోగం అవుతున్న నీటి పద్ధతులు ఇవన్నీ అధ్యయనం చేసిన తర్వాత తక్కువ నీటితో ఈ బిందు సేద్యం ద్వారా ఎక్కువ ఆదాయాన్ని పొందవచ్చని శాస్త్రీయంగా నిరూపణ అయిన నేపథ్యంలో రైతు సొంతంగా డ్రిప్పు కానీ స్ప్రింక్లర్లు కానీ ఏర్పాటు చేసుకొని వాళ్లకున్న భూముల్లో తక్కువ నీటితో వ్యవసాయం చేయడానికి అవకాశం లేదు కాబట్టి ప్రభుత్వం ముందుకొచ్చి ఏదైతే వ్యవసాయంలో ఆధునీకరణ, యాంత్రీకరణ జరుగుతా ఉందో దానికి ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహకాలు ఏవైతే ఉన్నాయో వాటికి మించి ఈ బిందు సేద్యానికి సహాయం చేయగలిగితే వ్యవసాయంలో పెద్ద విప్లవం తీసుకురావడానికి అవకాశం ఉంటుందని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన సిఫార్సుల ఫలితంగానే దేశంలోనే స్ప్రింక్లర్లు, డ్రిప్పు సబ్సిడీ పథకాన్ని అప్పటి భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిందనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇదేదో ఆషామాషిగా వచ్చిన వ్యవహారం కాదు. నేను అప్పుడు ఎంపీగా ఉన్నా.
రెండు వేల మూడులో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయాలనుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే జైసల్మేర్ తరువాత అతి తక్కువ వర్షపాతం కురుస్తుండే, నీటి లభ్యత చాలా తక్కువగా ఉన్న అనంతపురం జిల్లా నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభ ప్రారంభం చేయాలని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనుకోవడం, ఆ రకంగా రెండు వేల మూడులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బిందు సేద్యం సబ్సిడీ విధానాన్ని అనంతపురం నుంచినే శ్రీకారం చుట్టిన ప్రజా నాయకుడు, రైతు బంధు మన నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అంటే దీని వెనకాల ఇంత చరిత్ర ఉంది. ఈరోజు మనం తీసుకుంటున్న ఈ సబ్సిడీ వెనకాల మన నాయకుడి దూరదృష్టి ఉంది, వాజ్పేయి గారి ఆశీస్సులు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మనం ఈ డ్రిప్ పరికరాలను రైతులకు సబ్సిడీ ధరలతో అందించగలుగుతా ఉన్నాం. భారతదేశంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఒక జిల్లాగా ఎక్కువ డ్రిప్ సబ్సిడీని వినియోగించుకున్న జిల్లా అనంతపురం జిల్లా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో రెండు లక్షల ఎకరాలకు డ్రిప్పు సబ్సిడీ డ్రిప్పును అందించిన ప్రభుత్వం ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసిందనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇది ఆషామాషి కాదు. దాదాపు ఎనభై వేల మంది రైతులకు ఆ రోజు సహాయం చేశాం. మళ్ళా ప్రభుత్వం మారింది. రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం దిగిపోయింది. మళ్ళా డ్రిప్పు పరికరం సబ్సిడీ ధరలతో ఇచ్చే కార్యక్రమం ఆగిపోయింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు సంవత్సరాలు ఒక్క రైతు కూడా డ్రిప్పు అందించిన పాపాన పోలేదు ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. తరువాత అనేక మంది ఒత్తిళ్లు తీసుకొచ్చి, ఎందుకంటే అప్పటికే చాలా మంది రైతులు వాళ్ళ వాటా చెల్లించారు. తరువాత రైతు సంఘాలు, తెలుగుదేశం మరి ఇతర ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే కొంత మళ్ళా డ్రిప్ సబ్సిడీని పునఃప్రారంభం చేసింది అప్పట్లో ప్రభుత్వం. మళ్ళా మన ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తా ఉంది. మరి వ్యవసాయ శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు.
ముఖ్యమంత్రిగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తా ఉన్నారు. మరి ఇలాంటి ఒక మంచి వాతావరణంలో మళ్ళీ రైతులకు మేలు చేసే కార్యక్రమానికి ఈ మధ్యనే శ్రీకారం చుట్టాం. ఈ జిల్లాలో ఉరవకొండ నియోజకవర్గంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల గారి చేతుల మీదుగా ఈ డ్రిప్పు సబ్సిడీతో ఇచ్చే డ్రిప్పు పరికరాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. ఇందాక జేడీఏ గారు చెప్పినట్లు మూడో కార్యక్రమం కింద రాయదుర్గంలో ఈరోజు పెట్టాం. దాదాపు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే డ్రిప్పు పరికరాలను మీ ముందు మీ మధ్యనే ఇక్కడ పెట్టాం. రైతులకు వీటన్నిటిని పంపిణీ చేయబోతా ఉన్నాం. ఇక్కడ పంపిణీ చేయం, నేరుగా వాళ్ళ పొలాల దగ్గరికి వెళ్ళి అక్కడే వాళ్లకు ఆ పరికరాలు అందజేసే కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ లాంఛనంగా మాత్రమే దీన్ని ప్రారంభం చేస్తూ ఉన్నాం. అంటే రైతు ఆన్లైన్లో అప్లై చేసుకుని తన వాటా చెల్లిస్తే రైతు పొలం దగ్గరికే వాహనం వెళ్ళి సబ్సిడీతో ఇచ్చే డ్రిప్ పరికరాలను అందజేస్తా ఉందంటే రైతు పట్ల, రైతు బాగు పట్ల, రైతు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఆశయంతో పనిచేస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి మన జిల్లాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇందాక జేడీఏ గారు చెప్పినట్లు ఐదు ఎకరాల లోపుండే రైతులకు మాత్రమే ఈ పథకం వర్తింపజేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంలోనే జిల్లా ప్రజాప్రతినిధులందరూ కలిసి ఆర్థిక శాఖ మంత్రి మన జిల్లా నుంచి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పది ఎకరాలకు పెంచే విధంగా మేమందరము కృషి చేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇదే జిల్లాకు చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రత్యేకమైన బహుమతులు ఇచ్చారు. దాంట్లో మొట్టమొదటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మేమందరం పోయి అడిగితే మా జిల్లాలో పదెకరాలున్న పంటలు పండించుకోని పరిస్థితుల్లో రైతులున్నారు. పదెకరాల రైతుకు కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలా, పెన్షన్ పథకాన్ని వాళ్ళకు కూడా వర్తింపజేయాలన్నప్పుడు పెద్ద మనసుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి పదమూడు జిల్లాలున్న ఒకే ఒక జిల్లాకు, అనంతపురం జిల్లాకు మాత్రమే పది ఎకరాల పొలం ఉండే వాళ్ళకు కూడా సామాజిక పెన్షన్లు ఇచ్చిన ఒక దార్శనికుడు, మానవతావాది మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అట్లాగే అంతకుముందు మన పొలాల్లో, మన భూముల్లో పంటలు నష్టపోతే ప్రభుత్వం సహాయం చేయొచ్చు ఇన్పుట్ సబ్సిడీ రూపంలోనే చాటిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మొదటిసారిగా అనంతపురం జిల్లా నుంచినే ఇన్పుట్ సబ్సిడీ కార్యక్రమాన్ని ప్రారంభం చేసి జిల్లా రైతాంగాన్ని ఇతోధికంగా ఆదుకోవడంతో పాటు ఒకసారి కరువు వస్తే రెండు వేల పదహారులో అంత ముందు వరకు ఒక రైతుకు పంటల బీమా పథకం వర్తిస్తే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళం కాదు. అప్పటిదాకా ఆ నిబంధన ఉండేది. కానీ మొదటిసారిగా అనంతపురం జిల్లా కోసం ఇన్పుట్ సబ్సిడీని క్రాప్ ఇన్సూరెన్స్ ను కలిపి, అంటే ఇన్సూరెన్స్ పూర్తి స్థాయిలో రాని రైతులను ఇది కూడా జత చేసి ఆదుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అంటే ఈ జిల్లా రైతు కష్టాలు తెలుసు, ఈ జిల్లా రైతుల ఇబ్బందులు తెలుసు, ఆర్థిక దుస్థితి పైన ఆయనకు అవగాహన ఉంది. కాబట్టి అనంతపురం జిల్లా అంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం మన పట్ల ఆయనకు ఉన్నాయి. కాబట్టి అనేక కార్యక్రమాలు మనం తెచ్చుకోగలుగుతా ఉన్నాం. ఈ రోజు కూడా నాకు నమ్మకం ఉంది, అనంతపురం జిల్లా పరిస్థితి ఆయనకు తెలుసు కాబట్టి మేమందరం కూడా వెళ్ళి కలిసి, సార్ మా జిల్లా చాలా వెనుకబాటుతనంతో కునారిల్లిపోతా ఉంది, ఆర్థికంగా ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పరిపాలనలో చితికిపోయింది వ్యవసాయం, కాబట్టి మళ్ళా దానికి ప్రాణం పోయాలంటే రైతును మళ్ళా వ్యవసాయం వైపు మళ్లించాలంటే మామూలు ఇచ్చే సహాయానికి తోడు మరింత పెంచాలని అడిగితే కాదనే మనస్తత్వం కాదు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, దాన్ని మాకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఆయన దృష్టికి తీసుకెళ్లి పది ఎకరాల పరిధిని షరతుగా విధించే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తూ, అట్లాగే తొంభై శాతం సబ్సిడీ కూడా అడుగుతా ఉన్నారు.
ఖచ్చితంగా పదెకరాల పరిమితి, తొంభై శాతం సబ్సిడీ రెండు అనంతపురం జిల్లాకు చాలా అత్యంత ప్రధానమైనవి. కాబట్టి ఈ రెండు అంశాలను ఈ వచ్చే బడ్జెట్ సమావేశాల్లోనే మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ రకంగా ఆయన్ను ఒప్పించి మరి దానికి అనుగుణంగా అచ్చెన్నాయుడు గారి దగ్గర కూడా కూర్చొని ఆయన్ను ఒప్పించి మరి జిల్లా కలెక్టర్గా పనిచేసిన రాజశేఖర్ గారే ఇప్పుడు మనకు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. ఆయనకు ఈ జిల్లా పరిస్థితులన్నీ తెలుసు కాబట్టి ఈ జిల్లాలో జాయింట్ కలెక్టర్గా పనిచేసిన ఢిల్లీరావు గారే కమిషనర్ ఆఫ్ అగ్రికల్చర్గా ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈ జిల్లాలో వ్యవసాయాన్ని బాగు చేయడానికి, లాభసాటిగా మార్చడానికి, రైతుకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా చేదోడు వాదోడుగా నిలవడానికి ప్రజాప్రతినిధులుగా మీరు ఆశీర్వదించి మమ్మల్ని చట్టసభలకు పంపించిన మీ ప్రతినిధులుగా చిత్తశుద్ధితో మీకోసం పనిచేస్తామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇది మరి ప్రారంభం మాత్రమే. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ సంఖ్యలో, ఎందుకంటే మన నియోజకవర్గంలోనే దాదాపు హెక్టార్ల విస్తీర్ణానికి నాలుగు వేల ఎనిమిది వందలు తీసుకున్నారు. ఇందులో మనం మరి కలెక్టర్ గారు వెయ్యి నాలుగు మందికి పదకొండు వందల ఇరవై ఎనిమిది హెక్టార్లకు అనుమతులు ఇచ్చారు. ఇంకా మిగిలిపోయిన రైతులకు కూడా వచ్చే ఆర్థిక సంవత్సరంలో వాళ్ళకు కూడా అనుమతులు తీసుకొచ్చి అందరికీ సకాలంలో, ఒకప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఈరోజు అప్లై చేస్తే వచ్చే వారానికే మన పొలం దగ్గర డ్రిప్ లారీ వచ్చేదనే పేరుండేది. ఖచ్చితంగా దాన్ని మళ్ళా నిలబెట్టుకుంటామని, ఆ రకంగా అర్హులైన రైతులందరికీ డ్రిప్ పరికరాలు అందజేసే దానికి మా వంతు ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఆదివారమైన ఇంత పెద్ద సంఖ్యలో రైతు సోదరులందరూ రావడం తెలుగుదేశం ప్రభుత్వం పట్ల, అట్లాగే ఎన్డీఏ ప్రభుత్వం పట్ల, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పట్ల మీకున్న నమ్మకం, విశ్వాసం, భవిష్యత్తులో ఆయన రైతుల కోసం మరింత సహాయాలు చేస్తారనే ఆశ, ఇవన్నీ కూడా ఒమ్ము కాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
Okay sir.
Okay sir.